Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం బీజేపీ పార్టీ ఆవిర్భావం మరియు పిఎస్ఆర్ టు రియల్ ఎస్టేట్ యావత్ భారతదేశం అంతటా కమలం వికసిస్తున్న సందర్భంలో కొరెళ్ల గ్రామంలో బీజేపీ పార్టీ ఆఫీసు వికసించింది. ఈ యొక్క పార్టీ ఆఫీసు కేవలం రాజకీయ నాయకులకే కాకుండా గ్రామంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం చూపించేటువంటి ఈ యొక్క ఆఫీసు గ్రామ ప్రజల సమక్షంలో నేడు ఘట్కేసర్ మండల ప్రజా పరిషత్ ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు బీజేపీ మండల అధ్యక్షులు ప్రవీణ్ రావు గారు.
లగేజ్ ఒకసారి రైట్. ఇక్కడికి చూడు ఒకసారి.
భారత్ మాతా కే
రైట్.
భారత్ మాతా కే.
రైట్ చూడు ఒకసారి. రైట్. ఇక్కడ చూడు ఒకసారి.
ఒకళ్ళు కలుపుకోగానే వెళ్ళిపోవాలి, ఒకళ్ళు కప్పుకొని వెళ్ళిపోతే అది ఎవరు ఉండరు.
రైట్. ఇక్కడ చూడండి ప్రవీణ్ ఒకసారి.
బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి కడుక్కున్న వాళ్ళు బయటికి వెళ్ళి ఫ్రీ అయిపోయింది.
రైట్.
జై బీజేపీ, జై ఈటల.
సురేష్ ఇక్కడ దగ్గరకు వచ్చాను.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలోని ఘట్కేసర్ మండలంలో కొర్రెముల గ్రామంలో మొట్టమొదటిసారిగా ఈరోజు బీజేపీ పార్టీ కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అంటే ముఖ్య అతిథిగా ఈటెల రాజేందర్ అన్న రావాల్సి ఉండే, అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోవడం కొంచెం బాధాకరమైన. ఇక్కడ కార్యకర్తలు పెద్ద ఎత్తున అంటే గత సంవత్సరం కన్నా పోల్చుకుంటే ఈ సంవత్సరంలో పెద్ద ఎత్తున కొర్రెములలో అత్యధిక మెజార్టీ ఇస్తారన్న నమ్మకం ఈ కార్యకర్తలు చూస్తున్న అనిపిస్తూ ఉంది. ఈ ఈ కార్యక్రమం నాతో పాటు మండల పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ గారు మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మా ఎంపీటీసీ రామారావు గారు అందరూ పాల్గొన్నారు. ఏదేమైనా కూడా గెలిచిన తర్వాత కొర్రెముల గ్రామానికి తీసుకొచ్చే బాధ్యత మాది. ఎందుకంటే కొర్రెములలో అత్యధిక లీడ్ కూడా ఇస్తూ ఉన్నాం. మేడ్చల్ నియోజకవర్గం రెండు లక్షలకు పైగా ఓట్లు ఖాళీ మా నియోజకవర్గం నుంచే ఓట్లు ఈటెల రాజేందర్ అన్నకు పడుతున్నాయి. ఎందుకంటే ఆయన తెలంగాణ ఉద్యమాన్ని కూడా ఆయన జీవిత చరిత్రని ఒక ఆదర్శమైన చరిత్ర. ఈటెల రాజేందర్ గెలుపు ఆపే శక్తి ఎవరికి లేదు. మల్కాజ్గిరి పార్లమెంట్లో మొదటి సీటు తెలంగాణలో గెలవబోయే సీటు ఏదైతే మల్కాజ్గిరి పార్లమెంట్ ఈటెల రాజేందర్ గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన అత్యధిక పదవిలో గెలవడం తథ్యం. ముందు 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 కూడా ఆయన అత్యధిక పదవిలో అంటే మంత్రి పదవిలో ఉండాలని మా కొర్రెముల ప్రజల అందరి ఆకాంక్ష. మా కార్యకర్తలు ముఖ్యంగా ఆయన గెలుపు కోసం నిరంతరం అంటే ఎక్కడ లేని విధంగా కొర్రెముల గ్రామంలో వాళ్ళు మా ప్రయత్నము మామూలుగా లేదు. నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, అన్న మీ మీ దగ్గర తీసుకొచ్చే బాధ్యత మా అందరి మీద ఉంది, మీ కార్యకర్తలకు అండగా ఉండే బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఎవ్వరు అధైర్యపడొద్దు. మనం ఈరోజు పార్టీ ఆఫీస్ కార్యక్రమాన్ని ఒక గొప్ప పండుగ వాతావరణంలో జ జరుపుకున్నందుకు మీ అందరి కార్యకర్తలందరికీ కూడా, ముఖ్యంగా కొర్రెముల సీనియర్ నాయకులు కూడా అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మనందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఓకేనా?
మీ అయితే ఎన్ని దాటుకుని పోయినా నువ్వు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ గ్రామం కొర్రెముల గ్రామంలోనే ఇవాళ బీఆర్ఎస్ మన బీజేపీ పార్టీని మేము ఏర్పాటు చేసుకున్నటువంటి రోజు ఇది. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించినటువంటి మన తెలంగాణ ప్రజలకు, ఇవాళ మన కొర్రెముల గ్రామ ప్రజలకు ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ పార్టీ మనకు ఆఫీస్ ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది. రేపొద్దున గ్రామ ప్రజలందరూ కూడా ప్రతి విషయానికి మంచి కానీ చెడు కానీ ఇవాళ మన బీజేపీ ఆఫీస్ పార్టీకి వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకోవచ్చు. ఏవి కావాలన్నా బీజేపీ పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. భవిష్యత్తులో ప్రతి విషయానికి కూడా మన పార్టీ ఆఫీసు నిలుస్తుందని చెప్పి తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, మన బీజేపీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఘట్కేసర్ మండల్ మండల శాఖ ఆధ్వర్యంలోని కొర్రెముల గ్రామంలో ఈరోజు పార్టీ ఆఫీసు ఓపెనింగ్కి ఈటల గారు రావాల్సిందే, అనివార్య కారణాల వల్ల రాలేకపోయిండు. తప్పకుండా ఈటల గారు రిజల్ట్ తర్వాత సెంట్రల్ మినిస్టర్ అయిన తర్వాత ఇక్కడికి మేమందరం మళ్ళీ కలిసి ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. దానికి కొర్రెముల గ్రామంలో ఉన్న కార్యకర్తలందరూ ఈ ఒక్కసారి నేను మండల పార్టీ అధ్యక్షుడు మీ అందరికీ క్షమాపణ చెప్తున్నాను. దేనికోసం అంటే ఈ క్షమాపణ దేనికోసం అంటే మనం ముందుగా టైం తీసుకున్నాం మన దగ్గర, కానీ ఆయన షెడ్యూల్ వల్ల కొద్దిగా రాలేకపోయిండు. మీరందరూ మనసులో ఎలాంటిది పెట్టుకోకుండా కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీని ఘట్కేసర్ మండలంలో కొర్రెముల గ్రామం నుంచి ఘట్కేసర్ మండలంలో ముందుకు తీసుకెళ్దామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొత్తం ఘట్కేసర్ మండలంలో అంక్షాపూర్ గ్రామంలో గత ముప్పై సంవత్సరాలుగా పార్టీ కార్యాలయం ఉంది. ఇక్కడ కూడా ఈరోజు పార్టీ కార్యాలయం ఓపెన్ చేసుకున్నాము. ఏ రోజు తీయకుండా అంటే మళ్ళీ తీసేయకుండా అలాగే పరంపర కొనసాగాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి కొర్రెముల గ్రామంలో ఉన్న అందరికీ కార్యకర్తలందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు.